హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు హనుమజ్జయంతి కదండి, అందుకని అప్పాలు వండాను. పూజ అంతా అయిపోయింది. నైవేద్యానికండి పానకం, చలివిడి, వడపప్పు పెట్టాను. అలాగే అప్పాలు, మామిడి పండ్లు నైవేద్యం పెట్టానండి. హనుమాన్ చాలీసా చదువుకున్నాను. ముఖ్యంగా అండి ఈరోజు ఆంజనేయ స్వామికి ఆకుపూజ చాలా ఇష్టం, ఆకుపూజ చేసుకోవాలి. అలాగే ఈ ఈ శ్లోకం చదువుకుంటే చాలా మంచిదండి. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రుం సంహార మాం రక్ష శ్రియం దాపయ మే ప్రభో అని నూట ఎనిమిది సార్లు కనుక మనం కూర్చుని చదువుకుంటే సకల కష్టాలు నివారణ అయిపోతాయండి. చాలా మంచిది ఈ శ్లోకం. తప్పకుండా మీరు కూడా చదువుకోండి. అందుకే ఈ వీడియో తీశాను. హనుమ అంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో మిత విక్రమః ఉదతిక్రమణ చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య దర్ప ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠే నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామనామ వరానన నమో ఇతి. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కప్రభం శాంతం రామదూతం నమామ్యహం. పదామహవతారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవనకృశానం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణనిదానం వానరాణమధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. గోష్పదీకృతవారాసం మస్కీకృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం వందే నమత రాక్షసాంతకం. శ్రీ గురుచరణ సరోజ రజమనుముఖ సుధారి వర్ణవ రఘువరవిమల చోదాయ ఫలచారి. బుద్ధిహీనతను జానీకై సుమిరో పవన్ కుమార్ బలబుద్ధి విద్యాదేహి మోహ్యర కలే స్వీకార్. ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభా దివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భటుంచున్. ప్రభాతంబు సాయంత్రమున్ నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీద నీ దండకం ఒక్కటిం చేయ నోహించి నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే గొల్చెదన్. నీ కటాక్షములను చూచితే వేడుకలు చేస్తే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్. దయాశాలివై దూచితే దాతవై గ్రోచితే దగ్గరం పిలిచితే తొల్లి సుగ్రీవునికి మంత్రివై స్వామి కార్యమునందుండి శ్రీరామ సౌమిత్రులం దూచి వారిని విచారించి సర్వేసు పూజించి ఎవ్వానుజుంబంటు గావించి ఎవ్వారిని చంపి కాకుత్స్థ తులుకం దయాదృష్టి వీక్షించి కిష్కింద కేతించి శ్రీరామ కార్యార్థమై లంక కేతించియున్ భూమిజున్ చూచి ఆనందముప్పొంగ ఆయంగరం బిచ్చి ఆ రత్నముందెచ్చి శ్రీరాముకునిచ్చి సంతోషింజేసి సుగ్రీవుని అంగదున్ జాంబవంతాది నీలాదులం గూడియున్ సేతువున్ దాటి వానరల్ మూకలై దైతులం దృంచగా రావణుడంత కాలాగ్ని విభృండుడై కోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వేసి ఆ లక్ష్మణుని మూర్ఛ నొందింపగా నప్పుడే పోయి సంజీవిని తెచ్చి సౌమిత్రికి నిచ్చి రా ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాళితో పోరి చండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిని రావణుని చంపగా అంత లోకంబులానందమయ్యుండ నవ్వేళన్ విభీషణన్ తొడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముకునిచ్చి నయోధ్యకన్ వచ్చి పట్టాభిషేకంబు సరంభమయున్న నీకన్న నాకెవరును గూర్చి లేరంచు మన్నించినన్ రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనలు చేస్తే పాపములు బాయినే భయములు తీరునే భాగ్యములు కలుగునే సకల సామ్రాజ్యములు సకల సంపత్తులను కలుగునే. వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో వీర యో శూర నీవే సమస్తంబు నీవే మహాఫలంబుగా వెలిసి ఆ తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరంబుగా వజ్రదేహమును దాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనభూతమై ఎప్పుడు తప్పకున్ తలచునా జిహయందుండి నీ దీర్ఘ దేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబునన్ రౌద్ర నీజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దములన్ భూత ప్రేత పిశాచ శాకిని డాకిని గాలి దయ్యములన్ నీది వాలంబునన్ జుట్టి నీలంబడంగొట్టి నీ ముష్టి గాతంబులం బాహుదండంబులం రోమకండంబులం దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజములను చూచి రారా నాముద్దు నరసింహయంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేరు నా స్వామి నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే నమస్తే నమో నమః. ఇలా శ్లోకాలన్నీ చదువుకున్నాక నోటికొస్తే సరే, లేకపోతే పుస్తకం చూసి చదువుకోవచ్చు. చదువుకున్నాక చక్కగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని ఆకుపూజ చేయించుకోవడం చాలా మంచిదండి. అలాగే సింధూరం కూడా సమర్పించండి ఈరోజు, చాలా సంతోషపడతారు ఆంజనేయ స్వామి వారు. ఇంక నేను కూడా గుడికి బయలుదేరాను. ఇంతేనండి ఈరోజుకి వీడియో. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.